నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి దేవర మహోత్సవానికి ముహూర్తం ఫిక్స్ అయింది. మే పన్నెండవ తేదీన దేవర తిరునాళ్లు వైభవోపేతంగా నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించిన ఆలయ ఈవో ప్రసాద్ దేవర ఉత్సవ ఏర్పాట్లను వివరించారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారి దేవర మహోత్సవాన్ని మే పన్నెండున ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి ఉప కమిషనర్ కెఎన్ విడివి ప్రసాద్ తెలిపారు. తమ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పైడితల్లి ఆలయ సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు మాట్లాడుతూ అమ్మవారి దేవర ఉత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. దీనిలో భాగంగా వైశాఖ మాసం మే పన్నెండున అమ్మవారి వనం గుడి వద్ద ఉత్సవ విగ్రహాన్ని మేళతాళాలతో, ఘటాలతో, కోలాటాలు, విచిత్ర వేషధారణలతో భారీ ఊరేగింపుతో అంగరంగ వైభవంగా హుకుంపేట తీసుకుని వెళ్లి అక్కడి చదురు వద్ద పూజలు నిర్వహిస్తామని చెప్పారు. అనంతరం రాత్రి పది గంటల సమయంలో ఊరేగింపు బయలుదేరి అమ్మవారి చదురుగుడికి చేరుకుంటామని తెలిపారు. అక్కడి నుంచి తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో బయలుదేరి అమ్మవారి జన్మస్థానమైన పెద్ద చెరువు చేరుకుని అక్కడ సాంప్రదాయానుసారం ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి అమ్మవారికి ఆహ్వానం పలికి పెద్ద చెరువు మట్టిని తోడ్కొని వచ్చి చదురు గుడిలో పూజలు నిర్వహణ అనంతరం అక్కడే పైడిమాంబ అమ్మవారు కొలువు తీరుతారని తెలిపారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఉప కమిషనర్ కెఎన్ విడివి ప్రసాద్ మాట్లాడుతూ దేవర ఉత్సవం గురించి వివరించారు. ఉత్సవానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు.
వైశాఖ మాసంలో జరుగుతుంది. అది వైశాఖ మాసంలో ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమికి ముందు తేవడం అనేది అది ఆనవాయితీగా జరుగుతుంది. పౌర్ణమి సందర్భంగా పన్నెండవ తారీఖున శుభముహూర్తాన్న మా వేద పండితులతోటి, మా పంతులు గారితో అందరితోటి ఈ ముహూర్తం అనేది పన్నెండు ఐదు రెండు వేల ఐదవ తారీఖు నుండి సోమవారం నాడు సాయంత్రం నాలుగు గంటలకి అమ్మవారు వనంగుడిలో పుట్టినిల్లు కాబట్టి అక్కడ అమ్మవారికి అభిషేకం జరగడం, అభిషేకం చేయిన తర్వాత వివిధ కాళికా వేషం, తప్పిడిగుళ్ళు, తర్వాత కోలాటంతో వివిధ వేషాలతోటి అక్కడ నుండి బయలుదేరి మా స్వగ్రమైనటువంటి హుకుంపేటలో చదురు దగ్గర అక్కడ ఘటాలు ఈ ఉత్సవాన్ని పెట్టి ఆ అక్కడున్న వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనం చేసుకుని సుమారుగా తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో మళ్ళీ ఊరేగింపుగా ఘటాలు, తర్వాత వివిధ చిత్ర విచిత్ర వేషాలతో బయలుదేరి అంగరంగ వైభవంగా బయలుదేరుతుంది పది గంటలకి. ఆ బయలుదేరి నుండి సుమారుగా చదురుగుడికి వచ్చేసరికి ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో ఆ ఈ అమ్మవారి ఘటాలన్నీ కూడా అమ్మవారిలో అమ్మవారు చదురుగుడి దగ్గర నిక్షేప చేయడం, అక్కడి నుండి మా ఆలయ తలయారి ఉదయం నాలుగు గంటలకి సమయంలో పదమూడవ తారీఖుని నాలుగు గంటలకు డప్పు వాయిద్యాలతోటి, బోనిలోలు డప్పుల వాయిద్యాలతోటి పెద్ద చె పెద్ద చెరువుగా వెళ్ళి పశ్చిమ భాగంలో ఆవిడ దొరకడం జరిగింది. కాబట్టి అభిముఖంగా అమ్మవారిని ప్రార్థించి అమ్మవారిని ఇలాగా ఊర్లోకి వచ్చి చల్లదనం చేయమని అమ్మవారికి వేయడం. అంటే పదమూడో ఉదయం ఆరు ఆరున్నర సమయంలో ఆ పెద్ద చెరువు నుండి ఇక్కడికి చదువుగుడికి వేయించిస్తున్నారు. అప్పటి నుండి పదమూడు ఐదు రెండు వేల ఐదు వైశాఖ మాసం నుండి సుమారుగా ఆశ్వీజ మాసం ఉయ్యాల కంబాల ఉత్సవాల వరకు కూడా అమ్మవారు ఇక్కడే ఉంటారు. కాబట్టి అమ్మవారికి అందరూ ప్రజలందరూ కూడా పసుపు కుంకాలు ఇచ్చి ఆయు ఆరోగ్యాలు అష్టాయిష్టాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తూ జై పైడి మాంబ.
దేవరోత్సవాలకి ప్రత్యేకంగా పన్నెండవ తారీఖున పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు తారీఖున మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఉత్సవమూర్తికి అభిషేకం చేయటం, అక్కడి నుంచి స్వామివారిని అమ్మవారి వనం గురించి ఊరేగింపు చేసుకుంటూ పూజారి గారి ఇంటికి వెళ్తాం. మర్నాడు పదమూడవ తారీఖున ఉదయం నాలుగు గంటల నుంచి మొత్తం అమ్మవారి అక్కడ అక్కడి నుంచి పూజారి గారి ఇంటికాడి నుంచి చదురు చదురుగుడి వచ్చే దారిలో డోలు సన్నాయిలు మా అన్ని రకాల వాయిద్యములు పెట్టి తీసుకురావడం ప్రతి సంవత్సరం జరుగుతున్న విధానంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుందండి. ఆ కృతుల విషయంలో మాత్రం కూడా ఎటువంటి మేము రాజీ చేయకుండా రాజీ పడకుండా చేయడం జరుగుతుంది. ఈ విషయం ముందుగానే చైర్మన్ గారి వరకు మా అశోక్ గజపతి గజ గజపతి రాజు గారికి ఆల్రెడీ తెలియపరచడం, లోకల్ శాసనసభ్యులు కూడా తెలియపరచడం జరిగింది. తదుపరి మేము తమ ఈ విషయం ప్రజలకు విన్నవించుకుంటున్నాం.